ఎన్టీఆర్ గారిని డైరెక్ట్ చేసేటప్పుడు మీరు ఎట్లా ఫీల్ అయ్యారు?
అంటే ఒక ఆర్టిస్ట్, ఒక డైరెక్టరు, ఒక హీరోకి మధ్య ఎట్లా ఉంటుందో ఆ పద్ధతిలోనే చేసేవారండి ఆయన. అంటే మాకు ఎంత క్లోజ్గా ఉన్నా కూడా యాజ్ ఎ డైరెక్టర్ ఆయన డైరెక్టర్గానే నన్ను చూసుకున్నారు. నేను యాజ్ ఎ హీరో ఆయనకి ఎట్లా చేయాలి అనేది నేను నాకు తెలిసిన పద్ధతిలో చెప్తూ ఉండేవాడిని. ఆ సజెషన్స్ ఆయన తీసుకుని దీంట్లో కొన్ని మంచివి ఉన్నాయి, కొన్ని ఇది కూడా ఉన్నాయి, కొద్దిగా మనం ఇటు మారుద్దాం అని చెప్పేసి అనేవారు. తప్పకుండా అండి మీరు చేసి చూపెడితే నేను మనకు నచ్చితే మీకు చెప్తాను సార్ అని చెప్తే ఆయన అట్లాగే చేసి చూపెట్టేవాడు. నచ్చిందని అన్న వెంటనే ఇమ్మీడియట్గా చేసేవారు. నచ్చలేదు అన్నా కూడా అది మానేసేవారండి.
యాక్సెప్ట్ చేసేవాళ్ళు.
యాక్సెప్ట్ అదే డైరెక్టర్ ఏదంటే ఆ సజెషన్ తీసుకునేవారు ఆయన.
ఓకే.
అదనమాట.
ఆయన ఫీల్ అయింది చెప్పేవాళ్ళు ఓపెన్గా.
ఓపెన్గా చెప్తారండి, చాలా ఓపెన్గా.
ఆయన కూడా ఒక డైరెక్టరే కాబట్టి
డైరెక్టర్కి ఎంత మర్యాద అంటే, నేనే అప్పుడు పెద్ద డైరెక్టర్ ఏం కాదు, జస్ట్ ఒక పిక్చరు బడ్డింగ్ ఇదనమాట. బట్ ఆ రెస్పెక్ట్ అనేది డైరెక్టర్ అంటే ఇది, ఓ వీడు కొత్త డైరెక్టరు మనం లేటుగా వెళ్దాం అనేది ఉండదు ఆయనకి. నైన్ అంటే నైన్కి ఉంటారండి. అదే నేను ఇందాక చెప్తున్న పద్ధతిలో వాడు ఆరు గంటలకు బయటకు వచ్చి ఆయన అందరిని విష్ చేసి వెళ్ళిపోయేవాడు. ఏడు గంటలకల్లా స్టూడియోకి వెళ్ళిపోయేవారండి. తొమ్మిది గంటలకు కాల్ షీట్ అయినా కూడా ఏడు ఏడున్నర కల్లా అక్కడ ఉండి మేకప్ వేసుకుని రెడీగా, మిగతా వాళ్ళు రెడీయా కాదా ఆయనకు అనవసరం, నేను రెడీయా నేను రెడీ అని డైరెక్టర్కి చెప్పమనేవాడు.
ఆహా.
నేను వచ్చాను కూర్చున్నాను అని చెప్పండి అనేవాడు. అంత పర్ఫెక్ట్గా టైమింగ్స్ ఇచ్చేవాడు.
అది నిర్మాత ఎవరండి ఛాలెంజ్ రావుడికి?
నిర్మాత మేమేనండి, మా ఓన్ బ్యానర్ అది, అది అనిల్ ప్రొడక్షన్సే.
మీరే. అప్పటికి ఎంత ఉండేది ఆయన రెమ్యూనరేషన్ NT Ramarao గారికి ఛాలెంజ్ రావడం టైంకి?
అప్పుడు మేము ఇచ్చింది లక్ష రూపాయలండి. అది పెద్ద అమౌంట్, పెద్ద అమౌంట్ ఆ రోజులు అంతేనండి.
పెద్ద అమౌంట్.
ఎనీ హీరో అప్పుడు నాగేశ్వరరావు గారు వీళ్ళు తీసుకునే అమౌంట్ ఇంతే, వన్నే వన్ ల్యాక్ అంటే ఎక్కువ లేదు,
ఆహా. ఇద్దరు సమానంగా ఉండేవాళ్ళు.
సమానంగా ఉండేవాళ్ళు.
ఓకే.
ఆయన అడిగి ఒకసారి అడుగుతాడు నాగేశ్వరరావు గారు, రామారావు గారికి ఎంత ఇచ్చారు ఏంటి అని అడిగేవారు. ఈయన పట్టించుకునేవాడు కాదు, తన నాది ఇదే అని ఫిక్స్ అయిపోయేవారు. నాకు ఇంకోటి గమ్మత్తు, ఈ సంసారం పిక్చర్ రామారావు గారికి వన్ ఇస్తే సరే, నెక్స్ట్ మేము పొగరబోతని ఒక పిక్చర్ చేసాం, శోభ శోభన్ బాబును వాణిశ్రీ చేస్తున్నప్పుడు sobhan babu దగ్గర నాకు వన్ అండ్ హాఫ్ కావాలన్నాడు. అంటే అదేంటండి మేము రామారావు గారికి వన్ ఇచ్చాం సార్, ఆయన ఆయనే తీసుకుంటున్నారు వన్ను అని అంటే, లేదు ఆయన ఇప్పుడే ఆయనది అయిపోయింది, నేను ఇప్పుడు అప్కమింగ్ హీరో అంటే వస్తున్నాడులేండి. ఆ హీరోగా జీవన తరంగాలు పెద్ద హిట్స్ జరిగి, సో ఇవి అంటే ఒక హీరో ఒక మార్పులు అక్కడ కనబడుతూ ఉంటాయి, జనరేషన్ గ్యాప్ లాగా. రామారావు గారును నాగేశ్వరరావు గారు వాళ్ళ ఇది కంట్రోలు, వాళ్ళకున్న ఇది ఉంది చూసారండి, ఆ ప్రొడ్యూసర్కి నష్టపోకూడదు అనేది వాళ్ళ ఇది అది ఫిక్స్డ్గా ఉండేది. ఇటు సైడ్ జనరేషన్ మారుతున్నప్పుడు చూస్తున్న దీంట్లో sobhan babu కొద్దిగా కొద్దిగా కఠినంగానే ఉండేవాడు.
హుహు.
నాది ఇంతే, నా రెమ్యూనరేషన్ ఇంతే. మళ్ళీ పక్కన చూసుకుంటే కృష్ణ గారు ఇప్పుడు ఆయనకి సబార్డినేట్గా ఉండేవారు, సూపర్, ఆయన సూపర్ హీరో. ఆయన ఎంత అంటే ఎంత భోళా మనిషి అంటే ప్రొడ్యూసర్కి ఒక రూపాయి కూడా నష్టపోకూడదు. ఇప్పుడు లక్ష రూపాయల్లో నువ్వు అన్నాడు అనుకో, నువ్వు డెబ్బై ఐదు ఇవ్వు ప్రసాద్ నాకు చాలు అని టైప్ అయింది.
ఓకే.
రామారావు గారికి వన్ ఇస్తున్నావు కదా, నాకు సెవెంటీ ఫైవ్ చాలు అండి, ఆ టైప్ అంతే చేసేవారు. ఒకవేళ ఇప్పుడు గాలిపటాలు మేము తీసాం కదా, అది ఆ దెబ్బ తిన్నాం. తిన్నాక ప్రసాద్ నువ్వు ఏం ఫీల్ అవ్వక నా డాడీకి చెప్పు, ఇంకో పిక్చర్ నేను ఇస్తాను ఫ్రీగానే చేసుకోమను, నా ఇదేం లేదు అని చెప్పేవాడు. ఇలా అంత ఇదిగా ఉండేవారండి.
మరి లక్షన్నర ఇచ్చారా శోభన్ బాబుకి?
ఇచ్చామండి.
అంటే ఆ NT Ramarao గారి కన్నా ఎక్కువ రెమ్యునరేషన్ తీసుకున్నాడా?
నెక్స్ట్ ఆ పెక్కు తీసుకున్నాడు ఆయన. ఆ పిక్చర్లో ఆయన ఆయన డేట్స్ తీసుకున్నాం మేము, ఇక తప్పలేదు అది.
ఇప్పుడు వాణిశ్రీ గారు కూడా ఎక్కువ తీసుకున్న అంటే హీరో కన్నా ఆవిడ కూడా.
లక్ష అండి. ఆవిడ హీరోయిన్గా ఆ రోజుల్లో హీరోకి ఈక్వల్గా తీసుకునే హీరోయిన్ వాణిశ్రీ, వన్ ల్యాక్ తీసుకునేది.
ఛాలెంజ్ రాముడికి మీకు ఎంత ఖర్చు అయి ఉంటుంది?
పది లక్షలు అండి.
పది లక్షలు అయిపోయింది సినిమా.
పది ఆ రోజుల్లో అంతే, పది లక్షల్లో ఒక పిక్చరు, బ్రహ్మాండమైన కలర్ కలర్ పిక్చర్.
ఎన్ని రోజుల్లో చేశారు?
అది ఒక నలభై రోజుల్లో చేసామండి.